సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బ్రహ్మాండంగా అయితే పదండి రాష్ట్రంలోనే అతి పెద్ద బ్యావార్స్ బ్యాచులర్ గా నెతికి తీసుకొస్తాం వెతకాల్సిన పని లేదు ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గా నాకు తెలుసు ఎవడాడు ఉన్నాడొకడు అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్ పేరు బాలు చాలు నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నీ నేనే రా నా చేతి దెబ్బ కాదురా నీకు నా చేతికి సౌండ్కి చచ్చిపోతావు కొత్తసారి బాడీ చూడరా ఇది ఒక బాడీ అన్నరా ఏ ఈ బాడీ తోటేరా బ్యూస్లి నీ లాంటివాళ్ళను వెయ్యి మంది నిరగదీసాడు కొట్టి వెదబ్బి బక్కవాడి మీద వదిలేస్తే నీ హైట్ కు వాడితో ఫైటా ఎల్కాయన్కి పోటీ పడితే ఇలాగే అవుతుంది మళ్ళీ ఏంట్రా పోరా పో పోరా బిల్డబ్లస్ పారిపోలేదా వానిని ల్నిపో కడపలో పుట్టిన కుర్రాన్ని రాయల సీమ సింహాన్ని గెలిపే దేయంగా పౌరుషమే ప్రాణంగా మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరుగుతే అక్కడ అన్యాయాన్ని కాళ్లు కిందేచి దొక్కే ఆ ర అవతారాన్నిరా ఆరా ఆల్్రెడీ పదైపోయినే కదా లెక్కలు మీకు నాకు కాదు ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో చూపించి పని పనికిరాని అతవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం కొంచెం ఆగు ఇంత పవర్ ఎక్కడిది నీకు ఈ పవర్ నాది కాదు ఈ వేరు ముక్కది తోత చాత్రో పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడువు నొప్పి కీలు నొప్పి పచ్చవాతం వండిజరం ఇవన్నీ మాయమైపోతాయి ఒక్క ఏరు ముక్క కొనండి మీ జీవితాన్ని దన్యం చేసుకోండి ఒరే దొరా పక్కవరు సరుకు బయటిది అదిగో నీకు ఆరు సైడ్ సరుకు రండి బాబు రండి మోసం లేదు దగ్గా లేదు మయా లేదు మర్మం లేదు ఒక్కొక్క ఏర్ముక్క వంద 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 రూపాయలు మాత్రమే మహిమ ఉందా అరే ఇది మామూలు ఏర్ముక్క కాదు మా గురువు గారైన పాతాల భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క ఇది ఒక్కడి గారి మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే దీని పౌరుంటు ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరు చూసారుగా రండి నీకే కాదు మీ కూడా అవుద్ది ఎవరితో నీతోనే ద్వారా ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీముల్లేగంటారు తొందరపడుతుంది నీకు ఎంతో పెళ్ళు దా దా డబ్బులు నేను కావాలి నేను ప్రాక్టికల్ మనిషిని చూసిందే నమ్ముతా నమ్మిందే చేస్తా నాకు నోట్ లో పెట్టుకునేది కావాలి మీద చీ ఎంగేల్ది నేను కడుక్కునే వాడుకుంటా ఇది నేను అమ్మలేను ఎందుకు ఇది చాలా ఖరీదు వెయ్యి రూపాయలు ఇదిగో పోయి ఆ ఏరు ముక్కయ్యి రావాల రావాలి రావాల్ రాయ్ ఇది నోట్లో పెడతా నన్ను అరజ్ చేస్తా నన్ను ఎస్పి గారి నడుమల్ ఇలా కొడుతా ఈ డబ్బులు ముందు పోతా తేరు ముక్కు తీసుకో రావాలి రావాలమ్మా తొందరపడద్దు తొందరపడద్ ఆడవాళ్ళు మీద పడతా నెమ్మది నెమ్మదిగా నెమ్మదికలే బాబు మనం అనుకున్న దానికంటే ఎక్కువ కొట్టావుగా అందుకు సరే అబ్బో ఇది మహానగరంలోనే మాయిగాళ్ళలో ఉన్నాడే ఇటువంటి ఫ్రాడ్ కార్డ్ పక్కకు కరెక్ట్ గా సరిపోతాడు నేను ఇది ఫిక్స్ అయిపోయిన ఓకే చేసాయి ఆ ఏడు ఎక్కడ మిస్ అయిపోయాడు వాడెక్కడికి పోయిన సాయంత్రం ఆరు గంటలకు కాంతమ్మ కాంతొమ్మ కలు ప్రత్యక్ష అవుతాడు కంగ్రాజ్యులేషన్స్ ఇవి కాస్త ఎండాలైన అలవాటు కూడా ఉంది ఉందన్నమాట ఏదో ఇప్పుడున్న ప్యాకెట్లు ఉన్నప్పుడు తినే సూపర్ ఇంతకంటే నీచులో అయిన అలవాట్లు ఎవరికి ఉంటా అది కూడా ఇప్పుడున్న మంచి జేబు దొరికితేనే ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడో నేను ఇటు ఫిక్స్ అయిపోయాను ఓకే చేసేయ్ నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను కుదరదు వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం ఇది మీ నాన్నగారి మాట ఆ ఓహో మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలు కన్నీళ్ళ నన్ను నువ్వే కాపాడాలి చెప్పమ్మా ఎవడా ఇరగ చేస్తా ఇతను ఇతను నేను ప్రేమించుకుంటున్నా సారీ నా పేరు త్యాగరాజు పేరులో త్యాగం ఉంది ఫేసు లో యాగం ఉంది నువ్వు నాకు నచ్చావయ్యా నీకు నచ్చాడు కానీ మా అన్నయ్యకే నచ్చలేదు ఏ రోగం మాకు బోల్డంత ఆస్తి డబ్బున్న వాళ్ళంటే వాళ్ళ అన్నకి నమ్మకం లేక ఆస్తి ఎంత ఉంటుంది వాళ్ళు వచ్చారు రెండు లక్షలు ఓ డెబ్బై ఐదు వేలు ఓ యాభై వేలు ఓ పాతిక ఓ వెయ్యి ఒక వెయ్యి దాకా ఉండొచ్చు వెయ్యి కూడా ఒక ఆస్తి వెయ్యి అంటే వెయ్యి కోట్లు వెయ్యి హలో మాస్టర్ ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదని ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు ఐదు వేలు నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా వేలు కాదు లక్షలు ఇస్తాను కానీ దాంతో పాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలియదు చెప్పు వినరు ఏ సేమ్ ప్రాబ్లం మేము ఆస్తి పరులం వాళ్ళు డబ్బు లేని వాళ్ళు నాకు విషయం మొత్తం అర్థమైపోయింది దిలీప్ కుమార్ మొగల్ యాదవ్ నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు అటు అమెరికా నుంచి అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం దీనికి నేను ఆనకట్టేస్తా కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది ఇస్తానని చెప్పాను కదా థ్యాంక్స్ అయితే పని చెయ్యి ఈ వారం నాతో పాటే ఉండు ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళమ్మా జాగ్రత్త అసలే మెతక మనిషి పైగా నాయకుడు నా కొదిలేసావు కదా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు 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 అద్దాలు బాగున్నాయ్యా థ్యాంక్స్ నీ కంటే నా కంటికి బాగుంటాయి తీసుకో థ్యాంక్స్ ఈ వాచూ నాదే నీ గురువు గారి చేతి పెట్టుకో అవును ఆ కర్రకార ఎవరిది నాదే నాది అనకూడదు మనది అనాలి ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కంపౌండ్ కెళ్ళి డిస్కస్ చేయాలి హలో లాభం లేదు ఫాలో అవ్వడం నేర్చుకో ఫాలో మీ ఇవ్వతా రెండు వందల ఓ ముందు నాకు అలవాట్లేదు నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనా అని సీత చెప్పింది అందుకే నేను నమ్ముకొని వచ్చాను ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి నువ్వేం కంగారు పడుకు మార్ ముంతా చోడ్ చింత మై హూనా హలో బాలు నమస్తే ఏమయ్యా ఆరు నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తా అని ఆరు శీషాలు దాయిన ఇంతవరకు చూపెట్లే నీ కోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా నిజంగా కళ్ళు కాంపౌండ్ లో అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి తిగినీ బయటికి ఓపి బట్ల ఓపెన్ చేసినాక తిని ఇదిగో తీసే చూడు ఏది ఇప్పుడు నొక్కాలి కదా కాదు ల్యాప్టాప్ ని నొక్కు అదిగో చూడు అమ్మాయి ఎంత గొప్పగా ఉందో గొప్పగా ఉందని కప్పని ఏంటి ఓ సారీ ఇది ఇసుక తిప్పల పారం ఆడకప్ప దీనికి చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పల వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన ఈ కప్పల వల్ల మనకెందుకు నా కబాయి మావగారికి మీటర్ ఎవరుందా బోల్డ్ ఉంది పైగా ఒక్కగానొక్క కూతురు అయితే మనకేం వర్కౌట్ అవుద్ది అవుతుంది అవుతుంది అయి తీరుతుంది ఈడేవాడి మధ్యలో పేరు సత్తిపండు తొగతో రగిలిపోతున్నాము వంట చూసుకుని చెప్పేది అందుకే నాకంటే నల్లగా ఉన్నాడు ఈడేవాడ చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడు ఇడికే తెలియకుండా కొంచెం గలీ కోయింది బాబు నేను చెప్పినట్టు నటిస్తే నీకు ఒక లక్ష రూపలిస్తాను లక్ష జీవించే వట్టి కుట్రూ పలుస్తాను ఇవాళ నేనేదో నాలుగో ఐదు నక్కలు దొక్కొచ్చినట్టున్నాడు అవును నేనే ఎందుకు నటించాలి మాకు నీకంటే బేవర్ శాతం ఎవరు దొరకలేదు కాబట్టి ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఇక లైఫ్ లో నువ్వు డబ్బు కోసం వెతుకునే అవసరం ఉండదు చేసుకోకుండా కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది ఏంటది అదే ఓకే కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా నాకే నచ్చింది నీకెందుకు నచ్చదు నీ టేస్ట్ మీద నమ్మకం లేదు

ఆ డ్రైవర్ ఎవరు నువ్వే మరి నువ్వు చెప్పాను కదా నేను ఓనర్ అని అర్జెంట్ నీ సెల్ ఫోన్ ఒకసారి ఇవ్వు మేనేజ్ చేయడానికి చాలు అవును నువ్వు కిందికి దిగి బ్యాలెట్ ఓపెన్ చేసి రిపేర్ చెయ్యి రిపేర్ చెయ్యి అల్లా అల్లా రష్యాలో ఒకటి ఫ్రాన్స్ లో రెండు జపాన్ మూడు జర్మనీలో నాలుగు కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం నో ప్రాబ్లం ఇండియా బిజినెస్ మార్కెట్ మొత్తం నాకు పిట్లో ఉంది ఎస్ ఎస్ లంచకు లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి నైట్ న్యూజిలాండ్ డిన్నర్కి వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా 20 రోజుల్లోగా వాల్ ఫ్రాంట్ లైన్ నిసన్నీ ఓకేవాలి లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావ్ ఫోన్ పెట్టు ఏటిట్ డ్రైవర్ నేనేగా ప్రెజెంట్ సార్ ప్రెజెంట్ సార్ కాదు yes బాసలాళి ఓకే ఇంకా మన కారు రిపేర్కి ఎంత టైం పడుతుంది అసలు రిపేర్ అయితేగా మీ అమ్మాయి కత్తంతో చచ్చిపోతున్నా ఇంకా గంట టైం పడుతుందా వెయ్యి కోట్లు ఆస్తి పరుండి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా నో నో తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నడిలాగా ఉన్నాడే అగ్గి పెట్టుందా సిగరెట్ తాగటానికి నా నా ఈ కారు తగిలబెట్టదాని ఎక్స్క్యూజ్ మీ అంకుల్ ఆ అంకులా యు మీన్ మీ మిమ్మల్ని ఏంటి బాబు అగ్గి పెట్టుందా ఉంది అంటే కారు కదా దాని ఖరీదంతా తెలుసా హాయ్ అమ్మాయి గా నేను మంచి మాట మాట్లాడా నాకు ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది నేను చస్తే ఈ కార్ ఎక్కడ అంత ఆవేశపడక బాబు ఆ సోపి పట్టు రెండు నిమిషాల్లో రిపేర్ చేసేస్తారు కదా రెండు నిమిషాలు అంటే నాకు ఎన్ని కోట్లు వస్తావో తెలుసా మీకు తెలియదే అసలు నేను ఎవరో తెలుసా మీకు ఎవరు తమరు నాన్నగారి పేరు చెప్పు బొబ్బిల్ రాజా తమరు బొబ్బిల్ రాజా గారి కుమారుల బాబు బాబు ఒక్కసారి తమరు నేను కావలించుకోవచ్చా ఓకే నా జీవితంలో మీ నాన్నగారి పేరు వింటవే కానీ చూసే అదృష్టం కలగలేదు ఇవాళ నేను మిమ్మల్ని చూశాను నా అదృష్టం బాబు ఒక్కసారి ఇంట్లోకి వచ్చి మా ఆతిథ్యం సేకరించారు అనుకోండి నేను మరింత అదృష్టవంతుడు నాకు ప్రతి సెకండ్ కోటి రూపాయలతో సమాలో అనుకో బాబు ఇట్స్ మై పర్సనల్ రిక్వెస్ట్ ఒక్కసారి మరీ ప్రాధాయపడుతున్నారు కాబట్టి కారు రిపేర్ అయ్యేంత వరకు మీ ఇంట్లో తీసుకో పదండి రండి రండి వన్ సెకండ్ సాయంత్రం వరకు రిపేర్ అవ్వకూడదు అసలు రిపేర్ అయితే కదా రండి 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 బాబు రండి పెళ్ళిందా అదే ప్రయత్నంలో ఈ వంద ఉంచుకొని ఈ కారు వారం రోజుల దాకా రిపేర్ అవ్వకుండా ప్రయత్నించు నేను నా ప్రయత్నంలో ఆ బాబు వస్తున్నా రండి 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 సింపుల్ గా చాలా బాగుంది బాబు లో పని వాళ్ళు వాడుకునే బాత్రూమ్ అంత ఉండదు మా ఇల్ల ఇప్పుడే తొవ్వి తీసిన కొత్త మొక్కలా ఉంది ఎవరే ఉంటుందబ్బా కరెంటు స్తంభాన్ని తాకినా కానీ షాక్ కొట్టని నాకు ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అందాన్ని చూస్తుంటే షాక్ కుడుతోంది ఎవరు మై ఓన్లీ వన్ దివ్యమైన పేరు

ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూప్ కోడో సర్కస్ లో బఫునోడో రోడ్ మీద వేరు ముక్కలు అమ్ముకునే వల్లే ఉన్నది. అబ్బే లేదండి. కళ్ళు పోతాయి. ఎవరనుకున్నావు అనుకున్నావు? రాజా గారి ఏకైక సంతాను, దైర్య కోట్లస్కి వారసుడు. కానీ నాకు అలా కనిపించడం లేదే. నాకు ఉండడం అలవాటు. మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. మీ ఇంకా బాగుంటుంది. మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. దానికి అంతకంటే అదృష్టం ఓకే నాకు ఎక్కువ ఈ పూట మీ ఇంట్లో మీద ఏదైనా ఓకే సారీ బాబు మా ఇంటికి సెంట్రల్ ఏసీ లేదు ఇట్స్ ఆల్ రైట్ హోసిగా వస్తుంది కదా అదే చాలు అండి అతను మన మైక్ లైన్ చేస్తాడండి ఓకే మన కవలలు చూడండి కదా ఓపంచి నువ్వు అమ్మాయి కాలు కొక్కు ఎందుకు నేను ఎల్లుడు కాలు కొாக்கాలికదా